ఏ యాడికి అట్ల పరిగెత్తున్నారా? రే రే, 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 మెల్లిగా రా. ఏ నా షర్ట్ ఆడి తీసేసేయండి, బాగుంటారా రే. పాములు ఏమైనా ఉన్నాయి? ఏ ఇరాని దిగినకూడదా? రా రే, ఇరా. రాండ్రా ఇడ రే. రే తమ్ముడు, రే రాండ్రా ఇడా. ఏమదా ఏమో చేసుకొని వచ్చారు వీళ్ళిద్దరు. Say hi guys. వాడు తరుణ్, వాడు సంతోష్. మా హ్యాపీ ఫీలింగ్ చూడండి వీడ. ఏ డ్రెస్ పుడిచిందా గాయ్స్. ఏ యాడా రే ప్యాంట్ సరిపోతుంది మామా.
ఎప్పుడు చూడరా రే.
సరే రా, రేపు మనం మళ్ళీ వద్దాం ఎండ వచ్చినప్పుడు బాగా.
ఎండ వచ్చినప్పుడు ఏం బాగుండదురా.
ఏ క్లైమేట్.
ఏం ఉంటుంది తెలుసా అసలు?
క్లైమేట్ మామా, డ్రోన్ ఆడ మామ గుద్దేయిందా?
దాని గురించి మనలోనే మాడు దగ్గర.
ఏ ఈడ ఆడ ముందర రా మామ. గాయ్స్, మాకైతే సౌండ్ అయితే వినపడుతుంది. ఏ ఆడ కింద ఇంకో పక్క పోతున్నాయి మామ. అడవిలో అరుపుల్లాగా మా వీడియో అయితే అడవిలో ఏదో వాటర్ ఫాల్స్, జలపాతం ఇన్ అడవి. ఇదైతే మనకి ముసలిమడుగులో ఉంది. ముసలిమడుగు ఇదే కొంచెం దాటుకొని రావాలి కదా. కాలువపల్లి దాటుకొని చెక్ పోస్ట్లో రైట్ తీసుకొని అడవిలోకి రావాలి. వస్తే మాత్రం ఫ్రెండ్స్తో రాండి. వస్తే ఫ్రెండ్స్తో రండి. అర్జున్ నీళ్ళు ఎట్లా పోతున్నాయో. ఏ ఏ అయితే దిగండి రే, రాండి రే రే. రాన్న పడేర్రా మామ. గాయ్స్ చూడండి, ఫుల్ వానలో తడిచిపోయినాము ముగ్గురు. ఎక్కేనప్పుడు తెలియదు వీళ్ళకి.
బిర్యానీ కట్టుకోమంటే కట్టుకోలేదు గైస్.
ఏ బిర్యానీ తినద్దాం రా మా, ప్యూర్ వెజిటేరియన్.
నువ్వు ఒకటే నాన్ వెజ్ ఈరోజు. సాయిబాబా.
ఏ నాగ.
సాయి కూడా తిన్నాను తప్ప.
ఏ చికెన్ తినను మామా, ఫిష్ అయితే ఓకే. ఏ రండి రా. సొందుల్లో తీసుకొని వస్తున్నారు మన వాళ్ళు. ఏ బిన్నగరా, జాగ్రత్త మామా, చెప్పులు.
డ్రెస్ చూస్తే ముట్ట కొట్టుకోపా ఈరోజు.
డ్రెస్సులు అయితే మట్ట కొట్టుకోమైనాయి.
ఈడికి వద్దు వర్మ, ఆడికి పైకి పోదాం వర్మ.
ఏందిరయ్యా ఇది? గాయ్స్, మీకు బ్యూటిఫుల్ లొకేషన్ అయితే చూపిస్తాను. ఆడేది కదా కదా అవసరమా?
మా ఆడికి పోదాం రా.
పోదాం రా. ఇంకా కింద ఎట్లుంటుంది మామా?
కిందొద్దు, ఆడి పైన కూడా పోదాం కదా.
ఆ? పైకి పోదాం రా.
ఇంతవరకు పోలే. ఆడి చూడు ఎట్లా పోస్తుంది, కుక్క కాపర్లు పరుగుతున్నాయి.
రే ఎన్ని రోజులు రా ఇంట్లో చూస్తా ఉంటారు ఇట్లా వీడియోలు. వచ్చేయండి రా మాతో, రండి రా రండి రా.
వాటర్ ఫాల్ కూడా బాగానే ఉంది.
ఏ హాయ్ మామా, మీ డ్యూయల్ వీడియోలో రెండు చూపిస్తున్నా, వాడిని నన్ను ఇద్దరిని. మచ్చంగాడి రా. ఏ యారు వెళ్ళిపోతుందా?
ఫోటో తీస్తాను.
చిన్ని చిన్ని వాటర్ ఫాల్, బుల్లి బుల్లి వాటర్ ఫాల్ ఇది. ఇంకా దీని కిందకి పోతే పెద్ద పెద్దదే ఉంది. ఆడొస్తుంది మామ, ఎక్కువ అయింది ఆడు దాటేదానికి. ఆడపోదాం, ముందర పోయి దాటుదాం పద.
కదా చూడరా సంతోష్, ఆడ పైన
9X రా, ఆడికి పోదాం రా. ఆడిపోయి ఎక్కుదాం రా. రారా ఆడికే పోదామా.
ఆడిగే పోవాలరా.
గాయస్ నీళ్ళు చూడండి. అయ్యో మా ఎక్కేసిన ఎకరా. ఏ రారా. గాయస్ ఇలాంటి వాటర్ దగ్గరికి వచ్చినప్పుడు అయితే కొంచెం జాగ్రత్తగా మంచి స్లిప్పర్స్ అన్నీ అయితే క్యారీ చేయండి. వీడు ఫోటో షూట్ వీడు కూడా ఇదే బతుకు అనేదా మంట కూడా ఇచ్చినారు వీడియో వీడియో అనుకుంటా. ఏ ఏం రయ్యా ఏం చేస్తున్నావు? ఏ హాయ్ మావా బ్రోస్, చూడండి ఎట్లుందో.
రా డబ్బులు అంటే సంతోషం వస్తుందండి, మీరే సంతోషం.
సంతోషం కాదురా, మనతో పాటు సంతోష్ గాడు వచ్చినాడు రా.
అది సంతోషమా?
జారకుండా మెల్లిగా పోవాలా చూసుకో.
ఇటు చెయ్యి ఫోన్, నేను వీడియో తీస్తా, చేయి పట్టుకున్నట్లు ఆడ వెళ్ళిపోతే చాలు.
డ్యూయల్ కెమెరా అది.
ఉంటారా? ఆఫ్ చేసినావా? పాస్ చేయలేదా? చేయి పట్టుకోవచ్చు. మచ్చాగాడు వచ్చినాడు ఫ్రెండ్స్. హాయ్ గైస్, ఇక్కడ చూడండి వాటర్ మాట్లాడుతున్నాం ఫ్రెండ్స్.
హాయ్ గైస్, మన వ్లాగర్స్ ఇక్కడ ఉన్నారనమాట.
అవునా, ఫుడ్
ఫస్ట్ ఇక్కడే.
ఈడ మనం తినింది ఆడ కదా, కింద కదా.
అక్కడ చూడండి వాటర్.
గాయ్స్, వాటర్ ఫాల్ ఇది చూడండి. జుమ్ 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 జుమ్. కింద ఇంకా ఎక్కువ ఉంది రామ్మ. ఏమన్నా వస్తాం చూడా. అవునమ్మా, ఇట్లాంటి ప్లేస్ పెట్టుకోండి బొత్తులు ఆడికి ఇడికి తిరగాల అంటాం కదరా మనం రే. ఈడికి ఆ రోజు డ్రోన్ మామ పైకి పంపించింది మేమా. ఈడికి పైకి డ్రోన్. ఏ మనం ఆ రోజు తిండి చూడే, ఆ నుంచినే పంపించింది. యాడమ్మా వాళ్ళు? ఏ ఈడ్రా, ఆ చెట్టుని చూడే, ఆడ కూర్చొని తినింది ఆ రోజు. వామో. ఏ రారా రే చూడే. గాయ్స్, ఆడ చూడండి. యో, ఎవరియా నువ్వు? ఎట్లయా పోతువే? సొమ్మ ప్లేస్ ఇది. అయ్యో మామా, ఏమన్నారా? అంతా ఇట్లా కాదు, నేను చూపిస్తారండి మీకు. ఇంకా కిందకు పోయి క్లియర్గా మీకు అయితే చూపిస్తా. ఏ ఈడ దిగుతాం రా, ఏం కాదు.
ఫోన్ ఇచ్చేస్తే దిగే, ఈడే పట్టుకుంటా.
ఈడ ఆన్లోనే ఉంది.